హాయ్ అండి, కౌశలం సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి మొబైల్లోనే సెల్ఫ్గా రిజిస్టర్ అవ్వాలంటే ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మొబైల్లో మనమే సెల్ఫ్గా సర్వే చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పటి వరకు ఈ సర్వే పూర్తి చేసుకున్న వాళ్ళందరికీ కూడా నవంబర్ నుంచి ఎగ్జామ్స్ అయితే ఉంటాయండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని నిరుద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కల్పించేందుకు కౌశలం సర్వే ద్వారా సర్వే అయితే ప్రారంభించిందనమాట. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే కదండి. ఇప్పటివరకే చాలామంది సర్వే అయితే చేయించుకున్నారండి. ఇంకా సర్వే చేయించుకున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. వాళ్ళందరి కోసం నవంబర్ 5 వరకు అయితే ఈ టైం అనేది పెంచారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఈ సర్వేకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్ అనమాట. ఎందుకంటే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అలాగే email ID, education course details అనమాట, ఏం చదివారు అనేది, ఇయర్ ఆఫ్ పాసింగ్ చదివిన సంవత్సరము, కాలేజీ యూనివర్సిటీ డీటెయిల్స్ అనమాట, కాలేజీ విషయాలు కూడా చెప్పాలి. అలాగే లాంగ్వేజ్, మనకు తెలిసిన లాంగ్వేజెస్ అయితే ఏమైతే ఉన్నాయో అవి కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మార్క్స్, పర్సంటేజ్, గ్రేడ్స్ అనమాట. సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాలన్నమాట. ఫొటోస్ కావాలన్నమాట, ఫొటోస్ మనం అప్లోడ్ చేయాలన్నమాట. మొబైల్లో అయితే ఈ సర్వే ఎలా చేసుకోవాలి అంటే ముందుగా కౌశలం సర్వే లింక్ అయితే ఓపెన్ చేసి చెక్ బాక్స్ అని ఒకటి వస్తుందండి, దాన్ని టిక్ మార్క్ చేసి ఓపెన్ చేసుకోండి. అలాగే పక్కన కానీ కింద కానీ మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అని వస్తుందన్నమాట. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీతో లాగిన్ అవ్వండి. ఆధార్లో ఉన్న పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా చూసుకోండి. ఎందుకంటే మీరు ఆధార్ నెంబర్ ఓటీపీ ఓపెన్ చేయంగానే మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ వస్తుందన్నమాట. మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అది కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి. లేదు అంటే అది రాంగ్ మిస్టేక్స్ అవి ఉంటే మాత్రం సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేసి అప్డేట్ చేయించుకోండి. అప్పుడే అప్డేట్ చేయించుకున్నప్పుడే ఈ సర్వే కూడా అక్కడే పూర్తి చేసుకోండి అనమాట. అలాగే mobile number, email ID verification కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. అలాగే మీకు తెలిసిన లాంగ్వేజెస్ అయితే చెప్పండి. అంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ మనకి లాంగ్వేజెస్ కూడా ఉంటాయి కదా, అవి అయితే అక్కడ పక్కన సెలెక్ట్ చేసుకోండి. చదివిన క్వాలిఫికేషన్స్ అనమాట. మనం ఇంటర్, డిగ్రీ, ఇంకా గ్రాడ్యుయేషన్, పీజీ, డిప్లొమా, ఐటీఐ ఉన్నాయి కదా, అవి అయితే సెలెక్ట్ చేసుకోండి. Marks, specialization, year of study, college details అనమాట, అవి కూడా ఎంటర్ చేయాలన్నమాట. కాలేజ్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి. అవసరమైతే అప్లోడ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మనం అప్లోడ్ చేయాలండి.
10th inter వాళ్ళైతే సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదండి. మిగిలిన క్వాలిఫికేషన్స్ వాళ్ళందరూ కూడా అప్లోడ్ చేయాలి.
చివరిగా సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ చేసి సర్వే అయితే పూర్తి చేసుకోవాలన్నమాట.
ఇప్పటికే సచివాలయంలో కానీ మొబైల్లో సెల్ఫ్గా రిజిస్టర్ అయిన వాళ్ళకి కానీ ఈ సర్వే అయితే మళ్ళీ చేయించుకోకర్లేదండి. కొత్తగా ఎవరు చేసుకున్నారో వాళ్ళైతే కంపల్సరీగా పూర్తి చేసుకోవాలి.
ప్రభుత్వం నుంచి వచ్చే work from home jobs updates మాత్రం మీ మొబైల్కి కానీ ఈమెయిల్కి కానీ వస్తాయన్నమాట. ఎందుకంటే మీ మొబైల్ నెంబరు అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు కాబట్టి దానికి మెయిల్ కానీ మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందన్నమాట. అలాగే సచివాలయం స్టాఫ్ ద్వారా కూడా మనకి సమాచారం ఇస్తారనమాట. ఎందుకంటే అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా సచివాలయంలో ఉంటుంది కాబట్టి సచివాలయం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మన గురించి తెలిసినా వెంటనే మనకి మెయిల్ కానీ కాల్ కానీ చేస్తారనమాట. కాబట్టి కరెక్ట్గా మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ ఇవ్వాలండి. దాని ద్వారానే మనకి వాళ్ళు కాల్ కానీ మెయిల్ కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వాలి, అలాగే ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇవన్నీ చూసుకొని లాస్ట్లో సబ్మిట్ చేసేసుకోండి. ఇదండి మొబైల్లో సెల్ఫ్గా రిజిస్టర్ అవ్వాలంటే
ఈ ప్రాసెస్లో చేసుకోవాలండి. లేదు ఇవన్నీ మనకి రాదు అంటే మాత్రం సచివాలయానికి వెళ్ళి రిజిస్టర్ అయితే అవ్వండి అనమాట. ఎందుకంటే నవంబర్ 5 వరకు మన టైం ఉంది కాబట్టి వెంటనే ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సర్వే పూర్తి చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం మనకి ఉద్యోగం కల్పించాలనే ఆలోచనతో ఈ సర్వేకి ఇంకా టైం అయితే పెంచుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అయితే పూర్తి చేసుకోండి. ఇప్పటి వరకు ఈ సర్వే అయితే ఎవరు పూర్తి చేసుకున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకుంటారు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ డైలీ ఫాలో అవ్వండి.